జై జై పైడిమాంబ. నాగాధీశ్వర విష్ఠరాం ఫణిఫణో సంసోరురత్నావళీ భాస్వద్దేహలతాం దివాకరనిభాం నేత్రత్రజోద్భాసితాం మాలా కుంభకపాల నీరజగరాం చంద్రార్థచూడాం పరాం సర్వజ్ఞైశ్వర భైరవాం కనిలజాం పద్మావతీం చింతయే. శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరదేవతా స్వరూపిణి శ్రీ పైడిమాంబ దేవతా సహిత చండీపరాదేవతాభ్యో నమః. ఈరోజు చాలా విశేషం ఏమిటంటే ప్రతి నెలలాగే ఈ నెల శ్రీ శ్రీ పైడితల్లమ్మ వారి యొక్క మూల నక్షత్ర జన్మ నక్షత్రాన్ని పురస్కరించుకుని అశేషమైనటువంటి జనావాహనతో భక్తులచే అమ్మవారు ఈ యొక్క చండీ హోమాన్ని నిర్వర్తించుకుంటున్నారంటే ఎంతో విశేషం. పూర్వజన్మ పుణ్య సుకృత ఫలితం చెప్పుకోవాలి. ఎందుకంటే కలియుగంలో మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతీ దేవగా ఉన్నటువంటి శ్రీశక్తి శ్రీ పైడితల్లమ్మ వారు, అదేవిధంగా చండీ హోమాన్ని భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో ఈరోజు మూలా నక్షత్రాన్ని పురస్కరించుకుని ఆచరిస్తున్నారంటే చాలా విశేషం. యోమాన్ జైతి సంగ్రామి యోమే దర్పం విపోహతి యోమే ప్రతిఫలంలోకి సమే భర్త భవిష్యతి అని అమ్మవారు చెప్పడం, అమ్మవారు సగర్వంగా చెప్పింది, ఎవ్వరు కూడా నా అంత బలవంతమైనటువంటి దేవుడు లేడు, దేవత లేదు. అలా ఎవరైనా నన్ను ఎదిరించి నా యొక్క గర్వాన్ని ఎవరైతే తడుస్తారో, ఎవరు నన్ను యుద్ధంలో పరాక్రమంగా ఓడించగలుగుతారో వారే కదా నా భర్త అని ప్రతిజ్ఞ చేశాను కదా అంటే శివుడు మాత్రమే చెప్పబడింది. అంచేత ఈ యొక్క అధ్యాయంలో భక్తులు ప్రథమ ఆరంభించుకుని పదమూడవ అధ్యాయంలో కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో వచ్చి ఇక్కడ ఈరోజు ఈ యొక్క హోమాన్ని నిర్వర్తించుకుంటున్నారు భక్తులు. ప్రథమోధ్యాయంలో కపిత ఫలాన్ని, ద్వితీయోధ్యాయంలో కొబ్బరి చెప్పని, తృతీయోధ్యాయంలో మధుపుష్పాన్ని, నాలుగో అధ్యాయంలో వక్కాలని, ఐదో అధ్యాయంలో అమ్మవారికి ఇప్పుడు జామకాయని, అదేవిధంగా ఆరో అధ్యాయంలో సంకల్పం చేసుకున్నటువంటి కొబ్బరి చెప్పని, ఏడో అధ్యాయంలో గుమ్మడికాయని, ఎనిమిదో అధ్యాయంలో చెరుకు ముక్కని, తొమ్మిదో అధ్యాయంలో చెరుకు ముక్కతో మిశ్రమైనటువంటి గుమ్మడి పండుని, పదో అధ్యాయంలో దబ్బనిమ్మ పండుని లేక నిమ్మ పండుని లేకపోతే మాధురంగ ఫలాన్ని, పదకొండో అధ్యాయంలో అమ్మవారికి మనం దానిమ్మ పండుని, అదేవిధంగా రెండో అధ్యాయంలో బిల్వ ఫలాన్ని, అదేవిధంగా చివరిదైనటువంటి పదమూడో అధ్యాయంలో అమ్మవారికి మనం అరటి పండు సమర్పణ చేస్తున్నాం. భక్తులు ఎంతో విశేషంగా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందడమే కాక ప్రతినిత్యము కూడా అంటే పౌర్ణమికి, మూల నక్షత్రానికి, మూడవ మంగళవారానికి అమ్మవారి యొక్క దేవస్థానంలో ఈ యొక్క కార్యక్రమాలు చేస్తున్న భక్తులు వారు అనుకున్నటువంటి ఏదైతే కోరికలు ఉన్నాయో ఆ కోరికలన్నీ కూడా నెరవేరడం చేత తిరిగి మళ్ళా యొక్క అమ్మవారి యొక్క చండీ హోమాల్లో పాల్గొంటూ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని భక్తులందరూ కూడా పొందుతున్నారు. దీంట్లో విశేషంగా రెండు విషయాలు చెప్పింది అమ్మ.
రోగానశేషాన్ దృష్టాష్టాతుకామా అని చెప్పుకున్నారు. అదేవిధంగా దారిద్ర్య దుఃఖ భయహారం కూడా చెప్పింది. అంటే ఎవరైతే చండీ హోమాన్ని నిర్వర్తిస్తారో వారికి ఆయురారోగ్య ఐశ్వర్యములు ప్రసాదిస్తాను, దరిద్రము దుఃఖము బాధను అన్నింటినీ కూడా నేను నెరవేరుస్తాను. ఎవరైతే అమ్మవారిని సేవిస్తారో, నిన్న అమ్మవారిని ఆశ్రయించుంటారో వారి తప్పక విజయమే తప్ప అపజయం ఉండదు. అదేవిధంగా మన పైడితల్లి అమ్మవారికి కూడా అమ్మవారి దేవస్థానం దర్శనం చేసుకోవడం, అమ్మవారి యొక్క దర్శనం చేసుకోవడం చేత భక్తులకి అపజయం అనేది ఉండదు, అంతా విజయమే. పరీక్ష పరీక్షాకాలం కాబట్టి భక్తులందరూ కూడా వారి వారి యొక్క విద్యార్థి విద్యార్థులు వారికి ఉన్నటువంటి అన్నదమ్ములు కావచ్చు, లేకపోతే పిల్లలు కావచ్చు, వాళ్ళందరూ కూడా వారి విజయాన్ని పొందాలి అని యొక్క అమ్మవారికి హోమం చేసుకోవడం జరుగుతుంది. అందరూ కూడా తప్పకుండా పరీక్షల్లో పాస్ అయ్యి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని అందరూ కూడా పొందుతారని తమ ద్వారా ముఖ్యంగా తెలియజేస్తాం. జై తల్లి, జై పైడిమాంబ, జై జై పైడిమాంబ. నమస్తస్యే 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 నమో నమః స్వాహ. యా దేవీ సర్వభూతేషు రూపేణ సంస్థితా నమస్తస్యే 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 నమో నమః స్వాహ. యా దేవీ సర్వభూతేషు శాంతిరూపేణ సంస్థితా నమస్తస్యే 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 నమో నమః స్వాహ. యా దేవీ సర్వభూతేషు ఖ్యాతిరూపేణ సంస్థితా నమస్తస్యే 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 నమో నమః స్వాహ. యా దేవీ సర్వభూతేషు శాంతిరూపేణ సంస్థితా నమస్తస్యే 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 నమో నమః స్వాహ. స్వాహ. వ్యాసామృతం చోద్ధరే జావేరస్మాభిరేషాసురే నమస్తే యాచస్మృతాదక్షమే వందన సర్వాభక్తి మేమరభూతి స్వాహ. ఓం ఋషిర్వాచ స్వాహ. ఏవం సమాయుక్తానాం దేవానాం రుద్రవార్తి సాతమభ్య అయోదే జాజ్ఞభ్యామృత స్వాహ. సాప్రవీతాం సరాం సుభ్రభవద్ధిత్రితేంద్రగ శరీరకోశదస్తాస్య సముద్రవాదం స్వాహ. నైవ తాత్ర క్వచిత్రమృష్టం కేరదం యాదాంతాభ్యదేవాంతాసుర స్వాహ. శ్రీరత్నమదాత్మాం స్వాహ. ఛత్రం దేవారణ్యే కాంచనస్రాతిష్టతి ధాయం స్య నర్మదో విప్రాసిద్యాదే స్వాహ. మృత్యోరుత్కాంతారం శత్రుషాభ్యహృత పాశస్థలిరాజస్య భ్రాతస్తోమృఘ స్వాహ. ఋషభస్యాభ్యజాతాస్త సమస్తార్త్యాద్యः వహ్నిరిపులభ్యమగ్నోజద్వాదే స్వాహ. ఏవం దైత్యేంద్రతనస్తాన్యర్థంతే తీర్థమిష కళ్యాణి త్వగస్మాన్ స్వాహ. ఋషిరువాచ స్వాహ. దశమేత దశంభదాదండయోః ప్రేషయామాస సుగ్రవం దూతం దివ్యమహతం స్వాహ. ఇతి చేతి చ వక్తవ్యాసగద్గం వా యథా చాభ్యే సంప్రీత్యర్థ కార్యంత్యర్హ స్వాహ. యాజాజ్ఞాం దేవశ గంధర్వేశ్వర్య చ రత్నభూతాని భూతాని తాని మయ్యేష స్వాహ. తీర్థభూతాం తాం దేవి లోకే మన్యామహే వయం సాప్తమస్మాన్ వాగచ్ఛాయతోర్భజ స్వాహ. మాం వాం మాం జంబాపేన శుభవ్రక్రం భజద్బంధ భాగ్యర్థభూతాద్విత స్వాహ. పరమేశ్వరతరం ప్రాప్స్య దేవ పరిగ్రహ ఏతద్భవద్మాలోచ్యామత్ప్రకృతం స్వాహ. ఋషిరువాచ స్వాహ. యుక్తివ్యస్థా దేవి గంభీరాతస్మాదో దుర్గా భగవతి భద్రాజ స్వాహ. దేవ్యవాచ స్వాహ. సత్యముక్తం ధ్యానాత్ర మిథ్యా కించ ద్వియతం త్రైలోక్యాదశం భవతి భశ్చాబ్దశ స్వాహ. కిం త్వత్ర యత్ ప్రతిజ్ఞాతం మిథ్యా తత్క్రీడకం శ్రూయతాం అనుధిత్తాకృతిజ్ఞాయకమల స్వాహ. వారు ఎక్కడ వేయమంటే అక్కడ వేయాలి. అన్నగారు ఆ సమిధల్ని వేసేసాక అటు ఇటు వేసేయండి, తిప్పండి, అంతే సరిపోతుంది. మొత్తం అంతా వేసేసాక సమిధల్ని అటు ఇటు ఇటు అటు వేయండి.
వేసేమని ఎక్కడ పడితే అక్కడ వేసేమని మీ ఇష్టం, సమిధలు తిప్పండి చాలు. నాగవల్లి తలద్వజేతాం సపుష్పాక్షతైరభ్యర్థామృతం ఇమాం బీజాపూరఫలం మహాహుతిం హోష్యామి నమః స్వాహా. జై బోలో మాతా మహారాజ్ఞీ కీ చండీ పరాదేవతకు జై, దుర్గా మాతా కీ జై. పైడిమాంబ. ఇప్పుడు ఆరో అధ్యాయం ప్రారంభమవుతుంది. కపాలము పద్మము చేతులతో ధరించినటువంటిది ఆ అమ్మవారు చంద్రుని శిరస్సు ధరించినది దేవతామూర్తి అయినటువంటి ఆ యొక్క సర్వజ్ఞులు ప్రభు అయిన శ్రీ భైరవుని యొక్క చెంత ఆ యొక్క ఉన్నది పద్మావతీ దేవి అమ్మవారిని కూడా నేను ధ్యానం చేస్తున్నాను. జై పైడిమాంబ, జై జై పైడిమాంబ. తత్పరిత్రాణ స్వాహ ఋషిరువాచ స్వాహ తేనాజ్ఞప్తాస్తదశీఘ్రం ధమ్రోదనః వరదశిష్యాసహస్రాణామసరాణామసం యో స్వాహ సుదృష్టాదాం త్వం దేవీ స్వాహ యాదోత్తి ప్రయాహితి మూలం శంభ్రమే స్వాహ నజేత్వేద్యాద్యభవదేమర్ధత్తారముపైషతే తదో బలానయాం ఏష కేశా కృష్ణ స్వాహ దేవ్యవాచ స్వాహ దైత్యేశ్వరేణ ప్రేతో బలవాన్ బలసమృతః బలాన్నయ సమాపేత కిందే కరోమి స్వాహ ఋషిరువాచ స్వాహ ఇత్యుక్త స్వమధావత్తాం ధూమ్రుద్రః ఓంకారేణి ఉదభద్మహతగానాం స్వాహ అథ క్రుద్ధ మహాబాహుశిరముఖాపరే అపోదసంకోఠాదన్యేషాం స్వాహ క్షణే సర్వక్షణే మహాత్మా తేన కేశనాద జయవాహనేన స్వాహ శ్రుతా పపథం దేవ్యాహితం ధూమ్రోదం బలం దక్షిణం కృతం దేవి కేశనాథ స్వాహ శుభోపదేత్యాదిభగవత్నాగ్రహ ఆజ్ఞాపయామాసు చండముండభద్రో స్వాహ హే చండ హే ముండబలే భగవానో తత్ర గచ్చ గర్భాధస్వాహ స్వాహ ఏష శ్లోకముత్థాపాయ సంశోధి. నమ ప్రకృత్యై భద్రాయై నయతా ప్రణదాస్పదాం సాంగాయై సపరివారాయై
మృత్యుంజయరావు గారు రావాలి.
సశక్తిగాయై నాగవల్లీ తరంతజయతాం సర్వం పుష్పాక్షతైరభ్యర్వావద ఇమాం నారికేళ ఫలం మహాహుతం హోష్యామి నమః స్వాహా. జై బోలో మాతా మహారాజ్ఞీ కీ చండీ పరాదేవతకు జై, దుర్గా మాతా కీ జై. పైడిమాంబ. అయ్యా, ఇక్కడ అందరి దగ్గర కూడా మనం కొబ్బరి మొక్కలు తీసుకుని వేస్తున్నాం. మళ్ళా ప్రత్యేకంగా మీరు మీ చేతితో వేయకండి. మీ దగ్గర స్వాహ తథైవ యోధం త్రైరం జాతనదానక్షవక్రే దశనే సర్వేంద్రిర్వస్వః ఏకం చక్రః గృహగ్రీవాయాం తన్పదేనాక్రమ జీవాన్యా ప్రసాదోజస్వః తైర్ముక్తా అన్యత్ర మహాత్రధాత్రైः ముఖేన చక్రః స్వః బలినాం దృష్ట్వాదన పుత్రాంతాంకాళ స్వః శరవర్షేర్భాభిమేభిమాఖ్యంతమాత్రः ఛాతయం చక్రేశ్వ ముండాः కృతేశ్వర స్వః తాని చక్రాణి ఏకాంతాం గృహీత్వా దాస్య కేశేషు శ్రీనాథనాథ స్వః అథం దౌ దృష్ట్వా నిర్వాదం గోప్యాధో వాదాకటం స్వః హాతశేషం తస్య దృష్ట్వా నిర్వాదం ముండం భావీన భేజవ్యాధం స్వాహ శరశ్చండస కడగృహీతామన్నమత ప్రహపన్నాహస్వాహ స్వాహ భయాత్మాత్రో బహుర్దోజన ముండమహాపశోధైన్య స్వయంభ స్వాహ ఓం ఋషిర్వాద స్వాహ తావానేదో దృష్ట్వా వచకాళీం కళ్యాణి రుద్రికా స్వాహ యస్మాత్ చాముండి దొరకే ఖ్యాతా దేవి భేది ఓం స్వాహ ఓం. మీ వేసారా? మీ వాసన మీరు వేసుకోండి. మీకు చెప్పిన వాసన మీకు సమర్పణ ఏదైతే చెప్పినామో వాసన వేసుకోండి. వెళ్ళి కూష్మాండ బ్రహ్మాహుతి మోష్యామ స్వాహ. మాతా మహారాజ్ఞీ की చండీ పరాదేవతకు జై దుర్గా మాతా की జై పైడి మాంబ. మహాకాళే మహాలక్ష్మి మహాదేవతా స్వాహ. తదా కపపరాధిర్జేతాశుభప్రతాపాం జగంసైన్యానాం దేత్యానాం మాదిశ స్వాహ. అద్య సర్వబలే దేత్యాః షడ్సిద్ధాः కంబోనాం సురేధ స్వాహ. కోటి విద్యాన్ పంచాదశురాణాగ్రాణ వేషం గ్రంథం ప్రాణం ఇమాం ఇక్షుఖండం మహాహుతిం భోష్యామి నమః స్వాహ. జై బోలో మాతా మహారాజ్ఞీ की చండీ పరాదేవతకు జై దుర్గా మాతా की జై పైడి మాంబ. తొమ్మిదో అధ్యాయం మనకి ప్రారంభమవుతుంది. మనం ఈ
ఎవరిని? అక్కడికి వెళ్ళిపోతారు కదా, అలా అక్కడికి వెళ్ళిపోతారు.
తస్యామదేవాశుగం ఖడ్గేన శతధారేణ సచోలమదే స్వాహ శూలహతం మాయాత్మం పృథివ్యా సూర్యణ మేఘా విద్యాంతరిగా స్వాహ భిన్న సతస్వరణ స్వాహ మహాబల మహావీరే తిష్ఠేద్ స్వాహ తస్య నిష్ఠా గోదేవి ప్రహస్య సర్వతః స్రచిచ్ఛేద ఖడ్గేన దోసా పృథ్వీ స్వాహ తస్మశ్చగాదోక్రమంత్రాక్షణశ్లోధ అఘాతేన కేచూర్ణీకృతభ్యస్తః ఖండం ఖండం చక్రణ వైష్ణవ్య ధర్మకృతః వజ్రచేంద్రిహస్తాగ్రవిముక్తిర్ధప్రస్తః కేచిద్ వినేశ్వరసురా కేచన్ నష్టా మహాహవ భక్తిదాశ్చ పరే కాళీ శివదూతే మృగాధివై ఓం స్వాహ. ఓం నమో దేవ్యై మహాదేవ్యై శివాయై. ఓం నమో దేవ్యై మహాదేవ్యై శివాయ. ఇవ్వాలి, త్వరగా ఇవ్వాలి. మా టికెట్లు ఉన్నవాడు మాత్రమే స్పృశించండి, బయట వాళ్ళు ఎవరు స్పృశించకూడదు. టికెట్ ఎవరైతే తీసుకున్నారో వాళ్ళే చేయండి పని. పుష్పాక్షతైరభ్యర్థామృత ఇమాం ఇక్షుఖండ సహిత కూష్మాండ ఫలం మహాహుతిం హోష్యామి నమః స్వాహ. జై బోలో మాతా మహారాజ్ఞి కి, చండీ పరాదేవతకు జై, దుర్గా మాతా కి జై, పైడి మాంబ. ఇప్పుడు ఇలా ఉన్నదండి అంటే ఆయన లేదు లేదు, ఒక ఆడదాని కోసం నేనే వస్తాను, నేను రాను, ఆవిడ వస్తే తీసుకురండి, లేదా ఆవిడ యొక్క జుట్టు పట్టుకుని లాక్కురండి అన్నట్ట. అంత విధంగా వెళితే నిశుంభుడు వెళ్ళట. ముందు అపజయం పాలయ్యారు దేవతలు. ఇంద్రుడి దగ్గర ఉన్న వజ్రాయుధము ఎక్కడైతే ఇవి సముద్ర మథనం చేస్తే వచ్చినటువంటి అమృతము, అదేవిధంగా పారిజాతము, పారిజాతదురశ్చార్యం తథైవోచ్చైశ్రవహయ విమానం హంస సంయుక్తమేతత్తిష్టతే అని రత్నాలు ఏవైతే ఉన్నాయో సృష్టిలో అత్యద్భుతమైనటువంటివి ఏదైతే మనం జయించాలి అన్నటువంటాయో అవన్నీ కూడా మా రాక్షసుల దగ్గరే ఉన్నాయి, అంటే మా యొక్క రాజు దగ్గరే ఉన్నాయి. అటువంటి రాజు నువ్వు కాదన్నావంటే నువ్వు చాలా ఇబ్బందులు పాలవుతావు. కాబట్టి వారు అక్కడ వెళ్ళగానే అమ్మవారి యొక్క సౌందర్యాన్ని చూసి ముగ్ధులైపోయి రాజుగారు చెప్పారట.
Thank you.
కాబట్టి ధర్మపత్నిగా స్వీకరిస్తారు రమ్మని చెప్పి దేవతను వదిలేస్తానన్నట్ట.
సరే, అమ్మవారు ఇప్పుడు చెప్పిందట మనకి యోమాన్ జయతి సంగ్రామే యోమే దర్పం ఇపోతే అనే వాక్యాన్ని చెప్పుకున్నాం. శివుడు తప్ప ఇంకెవరు లే. శివదూతీ చకారహ. ఈ యొక్క యుద్ధంలో సంధి అనేది ప్రధానం. అంటే ఎటువంటి యుద్ధం జరిగినప్పటికీ కూడా సంధి లేని యుద్ధం చేస్తే అధర్మం. అందుచేత సంధి కోసం శివుణ్ణి పంపించిందట అమ్మవారు దూతగా. ఎందుకు పంపించాల్సి వచ్చిందంటే ఈ యొక్కరు ఆరు వందల కోట్లు, ఆరు వేల కోట్లు, ఆరు లక్షల కోట్ల కాలకేయ అనే రాక్షసులతో యుద్ధానికి వెళ్ళారు అమ్మవారి దగ్గరికి. ఆ యొక్క అమ్మవారి దగ్గరికి వెళితే అమ్మవారు సింహవాహిని ఉండి ఒక రౌండ్ ఇటు నుంచి అటు వెళ్ళేటప్పటికల్లా పదివేల మంది మోక్షాన్ని పొందేరట. అలా అది చూసి వెంటనే వెళ్ళి మహిషాసురుడి దగ్గర వెళ్ళి చెబితే అప్పుడు ఆ మహిషాసురుడు ఇంకా యుద్ధాన్ని కొనసాగిస్తుంటే శివుణ్ణి పంపించారు. అమాయక ప్రజలు అమాయకమైనటువంటి వ్యక్తులను కూడా కోల్పోతున్నారు. అధర్మాన్ని విడిచిపెట్టి దేవతలకి వారి ఉన్నటువంటి అన్ని విజయ వారికి దగ్గర తీసుకున్నవన్నీ కూడా ఇచ్చి నువ్వు ధర్మయుద్ధంగా ఉంటే వదిలేస్తాను అని చెప్పి అమ్మవారి శివుడిని దూతగా పంపించింది. అందుకని శివదూతి అని అమ్మవారి పేరు. అయినప్పటికీ కూడా కాబట్టి ఆ మహిషాసురుడితో యుద్ధం చేస్తే ఎనిమిదో అధ్యాయంలో అమ్మవారికి మనం చెరుకు అమ్మ యొక్క చెరుకు ముక్కలు సమర్పణ చేశాం. ఆ యొక్క చెరుకుల్లో రక్త బీజుడనే రాక్షసు మహాసంహారం. రక్త బీజుడు అంటే యుద్ధం చేస్తుందట అమ్మ. చేస్తుంటే రక్తం ఒక చుక్క కింద పడితే తనకంతా అతనికంటా శక్తివంతమైనటువంటి శరీరాన్ని కొని ఆ యొక్క రాక్షసుడు యుద్ధం చేస్తున్నట్ట. అప్పుడు అమ్మవారు మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపాన్ని సంతరించుకోవలసినదే అని కౌమారి, కౌశికీదేవి, పార్వతీదేవి, మహాలక్ష్మి, దుర్గా అందదేవతలందరూ కూడా అమ్మవారిలో సేవిస్తే ఆ అమ్మవారు చెప్పిందట, ఆ రాక్షస సంహారం చెయ్యాలి అంటే నేను ఆ విద్యకి ఆ రాక్షసుడు ఉన్నటువంటి దానికన్నా శక్తివంతమైనటువంటి రాక్షసంపూర్ణమైనటువంటి స్త్రీగా అవతరించాల్సిందే అని అప్పుడు అమ్మవారు స్త్రీ శక్తిగా అంటే ఒక రాక్షసశక్తిగా అవతరించిందట. ఆవిడే కాళికాదేవి. ఆ కాళికాదేవి నాలికలో బంధించి మత్స్యస్త్రపాత సంభూత రక్త బిందూన్ మహాసురా రక్తా దంతా భవిష్యంతి క్షీణ రక్తో గమిష్యతే అని చెప్పినారు. దాడి మీకు సమానం చెప్తాను చెప్పింది అంటే క్షీణ రక్తో గమిష్యతే అని. ఆ రక్తాన్ని కనుక సేవించేస్తే వాడికి రక్తం ఉండదు కాబట్టి వాడికి మళ్ళా ఉద్భవించేటువంటి అవకాశం కోల్పోతాడు అని వెంటనే కాళీ అవతారాన్ని ఎత్తి అమ్మవారి పులిలో వేసుకుని ఉన్నారట. అక్కడ ఉన్నటువంటి రాక్షసుల యొక్క ఎవరైతే శిఖ శిరఖండం చేసిందో ఆ కల్ని కూడా పులిగా జడతో ఉందటమ్మ. మహిషాసురుణ్ణి తన యొక్క కాళ్ళ కింద బంధించి త్రిశూలంతో కొట్టిందట.
ఇంకొక రక్తబీజుడనే రాక్షసుని నాలుకతో బంధించేసిందట. ఎందుచేత అంటే ఈ యొక్క సృష్టి ఏదైతే ధర్మం అధర్మంగా వెళుతూ ఉంటుందో ఆ సమయంలో ఆ యొక్క రాక్షసుని సంహారం చేసి మళ్ళా ఈ యొక్క సృష్టిని యథావిధిగా ధర్మం వైపు నడిపించడమే అమ్మవారి యొక్క ప్రధాన సంకల్పం. కాబట్టి స్త్రీ స్వరూపం లేనిదే సృష్టి లేదు. పశుపక్ష మృగాదులు కానీ ఎవరైనప్పటికీ కూడా స్త్రీ లేనిదే ఈ యొక్క సృష్టి లేదయ్యా అని విధానం. అలా ఉండగా ఇదంతా జరిగినటువంటి యొక్క విచారాలంతా కూడా చూపించిన తర్వాత రాజు ఆ యొక్క మహర్షి ఏదైతే ఉన్నాడో ఆ మహర్షి చెప్పేట, ఇదిగోనయ్యా ఈ విధంగా జరిగినది. అప్పుడు అమ్మవారు పదకొండవ అధ్యాయంలో దాడిమి ఫలాన్ని సమర్పణ చేస్తాం. దీంట్లో అమ్మవారు కాళీ అవతారంలో
నేర్పించారా?
అది గారికా నేర్చుకోండి. ఆయన వస్తాను, ఆయన దగ్గర నేను నేర్చుకున్నాను.
ఆహా.
నేను బయటకు వచ్చి నేను బయటకు రాలేదు అంతే, ఇంకే తేడా.
వెనకాల ఉన్న వాళ్ళని నాలుగు మూడు భాగాన్ని కూడా అమ్మవారి కూర్చోండి. అమ్మవారికి మనం దానిమ్మ కాయ సమర్పణ చేస్తున్నాం. ఓం నమో దేవి మహాదేవి భవానీ నమో నమః. సంభవితే సదా దేవి సదా పరమా సదా కామలా దేవి సదా కామలా దేవి సదా రమా దేవి సదా దేవి దర్శయామి. స్వాహా. జై బోలో మాతా మహారాణి చండీ పరాజీ భవతు. జై దుర్గా మాతా కీ జై. ప్రేమాంబ జయ జయ హే జగదంబే భగవతీ పరాత్పరి సర్వసాధన్ దీంట్లో అమ్మవారు ఫలాంకుశ అమ్మవారు
అలా అలా ఉండండి, అలా
అందుకే అన్నాను ఆయన దగ్గర నేర్చుకోండి మీరు ఇప్పుడే.
చేసేసాను.
అలాగే ఒకసారి మీరు అలా పట్టుకోండి, ఫోటో తీసుకుంటే ఆగు.
సర్వసిద్ధి తన్నో పైడిమాంబ ప్రచోదయాత్. శుభాంతరం సకల కోటి దేవతల్లి పైడి.
ఓకే.
కింద కింద పెట్టి, కింద పెట్టి, జ్యోతి కింద పెట్టి. అదే ఆ కుంకుమ గులాబీ దండ వేసే.
దాంట్లో అరటిపండు పెట్టి అరటిపండు పెట్టేసేసి తాంబూలాలు. కాబట్టి భక్తులు ఎవరు కూడా మీ యొక్క ఏదైతే మీరు కార్యక్రమం చేయాలో హోమం వేయకండి. పసుపు కుంకుమ పుష్పాలు ఏమున్నా ఏదైతే ఉన్నదో అవి మాత్రం వేసుకోవాలి.
అక్కడ ఏం చేస్తారో చూసి ఇటు పక్క వేయాలో చూసి అటు పక్క వేసుకోండి.
లైట్లు ఆపేశారు.
ఇక్కడ లైట్ ఆఫ్ చూడండి.
ఇక్కడ వేయండి, ఇక్కడ లైట్ వేయండి. కరెంట్ పోయిందా? కరెంట్ పోయింది. ఇలా వేయండి. ఇది అమ్మవారికి సాగర్ గారు ఫోటో చేస్తాను.
ఉంచండి. అలా అలా వెళ్తారా?
వెనక్కి రా.
ఓకే సార్, వచ్చండి నెమ్మది గారే. సార్ ఉండండి నేను.
పర్వతానాం అధిపతే విష్ణుధర్మా మృతగణానాం అధిపతే ఓం జీవావధశ్చేద్ పితృభ్యः పరేభ్యః పితర్మపస్పృశ్య ఓం ధర్మస్యోషుభ్యోప్సదుర్జనామసంబ్రహ్మక్షత్రం పాద ఇదం బ్రహ్మక్షత్రం వాప్తి స్వాహ అగ్నయ గంధర్వాయేదం నమః స్వాహ ఓషధీభ్యోక్తృభ్యః సర్వం గంధర్వస్య మరిజోకృత ఆయువో రామ బ్రహ్మక్షత్రం పాద ధర్మస్య ఏకం ద్వే త్రీణి చతుర్మేవాప్నోతి అథో ఇయం వై పూర్ణావతి తస్యామేవ ప్రతిష్టతి వసోద్ధారా ప్రతిష్టతి.
ఆయన తీసుకురా, తీసుకోండి.
జార్ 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 పట్టుకోకండి, ఆగుతారు పర్లేదు.
ఇటు రావాలి, ఇటు రావాలి, ఇటు వచ్చాను, వెనక్కి రాకూడదు, మనకి వెనక్కి రాకూడదు.
అమ్మా మీరు.
అందరూ
ఏ అందరూ పూర్ణావతి అక్కడి నుంచి నమస్కారం చేసుకోవచ్చు, దగ్గర నుండి పెట్టాలి. ఇత్యాద్యం హిత్వా బాబాయ్ గారు అటుపక్క బాబాయ్ గారు.
వెళ్ళండి బాబాయ్ గారు, రెడ్డి గారు తీసుకెళ్ళండి, నా బాబాయ్ గారు అక్కడ ఉంచండి. ఇయం వై పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్టతి. అసో అప్పటి కొట్టండి. అసోద్ధారా మేధార ఏషాహుతిశివ తేన మేషధారామస్మిన్ లోకే బంధమానోపతిష్ఠత ఆజ్ఞేర్జో తేజో వాద్యం తేజో సోద్ధారా తేజవాత్మే తేజో వృందే స కామావే సోద్ధారా కామానే వావృంధే ఏకామయత ప్రాణాస్యాన్నాద్యం పూర్ణ. ఓం శంచ మే మయశ్చ మే ప్రజంచ మే ను కామశ్చ మే కామశ్చ మే సౌమనసశ్చ మే భద్రంచ మే శ్రేయశ్చ మే వస్యశ్చ మే యశశ్చ మే భగశ్చ మే ద్రవిణంచ మే యంతా చ మే ధర్తా చ మే యశ్చ వాసంచ మే మృతం చ మే యక్షం చ మే లక్ష్మీ ప్రచోదయాత్ స్వాహ. వాగ్దేవీ చ విద్మహే బ్రహ్మపత్న్యై చ ధీమహి తన్నో వాణి ప్రచోదయాత్ స్వాహ. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్ స్వాహ. కాత్యాయనాయ విద్మహే సర్వశక్త్యై చ ధీమహి తన్నో శ్రీ పైడిమాంబ ప్రచోదయాత్ స్వాహ. అగ్నయే సప్తవైతదన్నమమ. ఓం అజితే నమగ్గుస్థాః అనుమతే నమగ్గుస్థాః సరస్వే నమగ్గుస్థాః దేవసవిధ ప్రాసవీః సముద్రం వా ప్రేణో.